నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ ప్రత్యేక సమయంలో వెస్ట్ బెంగాల్లోని హుగ్లీ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థిస్తుండగా మీరు సహాయం చేయండి. హుగ్లీ డిస్ట్రిక్ట్లో ఉంటున్నటువంటి 18 మండలాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే 1931 విలేజెస్ని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. మీరే వారిని పోషించి కాపాడి భద్రపరచండి. ఈ ప్రాంతంలో ఉంటున్నటువంటి వారందరి యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. హుగ్లీ డిస్ట్రిక్ట్లో ఉంటున్నటువంటి వారు నిన్ను ఎరగగలిగినట్లును, మీరే నిజమైన దేవుడని వారు తెలుసుకొనున్నట్లు సహాయం చేయండి తండ్రి. అక్కడకు సువార్త వెదజల్లునట్లు కృపను చూపించండి. అక్కడ ఉంటున్నటువంటి వారందరూ రక్షింపబడినట్లు సహాయం చేయండి తండ్రి. అదే రీతిగా హుగ్లీ డిస్ట్రిక్ట్లో ఉంటున్నటువంటి అధికారుల కొరకు, గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం. మీరే కృపను అనుగ్రహించి నడిపించండి. వారు మరి దేవా క్రమమైనటువంటి రీతిలో రూలింగ్ చేయడానికి, చక్కగా డిసిషన్స్ తీసుకోగలిగినట్లు, క్షేమాభివృద్ధికరమైనటువంటి సేవ వారు చేయగలిగినట్లు కృపను అనుగ్రహించండి తండ్రి. ఈ హుగ్లీ డిస్ట్రిక్ట్లో ఉంటున్నటువంటి ప్రజలందరి యొక్క ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని మీరే కనికరించి కృపను చూపించండి. అదే రీతిగా ఈ యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్లో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి వారిని, ఈ ప్రేయర్లో ఏకీభవించిన వారందరి విషయమై ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని ఆశీర్వదించండి, దీవించండి. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.